ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 30 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు అవాంఛనీయ ఆలోచనలు వచ్చి కలత పెడతాయి. అందుకే మీరు శారీరక వ్యాయామంలోనైనా బిజీగా ఉండండి. ఖాళీగా ఉన్న మనస్సు దయ్యాల నిలయం కదా, కావున ఒంటరిగా ఉండకుండా ఏదో ఒక పని చేయండి. అలాగే ఈ రోజు చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాల్ని, ఇంటి తాలూకు టెన్షన్లను కొంత వెసులుబాటును తెస్తాయి. ఇంకా ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమని మిస్ అయిపోతారు. ఈ రోజు మీకు వృత్తిలో పురోభివృద్ధి చెందుతుంది. మీరు వ్యాపారంలో ఏ అవకాశాన్ని వదులుకోకూడదు. మీరు మీ తల్లి వైపు నుండి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతున్నట్లు కనిపిస్తుంది. kumbha రాశి వారు ఉద్యోగంలో కొత్త స్థానం పొందవచ్చు. విద్యార్థులు బయట ఎక్కడి నుంచైనా చదువుకోవచ్చు. మీరు మీ స్నేహితుల్లో ఎవరితోనూ కుటుంబ సమస్యని చర్చించకూడదు. ఆర్థిక విషయాల్లో మీరు ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. మీరు విలాసాల కోసం మంచి మొత్తాన్ని ఖర్చు చేస్తారు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అధికంగా జాగ్రత్త వహించండి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి చంద్రశేఖర అష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శివాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.